హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోస్ వచ్చి మంచి మంచి యూజ్ఫుల్ అయ్యే మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇలా మన రైస్ కుక్కర్ లబ్బర్స్ ఉంటాయి కదండి, రైస్ కుక్కర్ లబ్బర్స్, మిక్సీ జారీ అన్నీ తీసుకొని ఏ పని అయినా సరే అండి, మనకు కష్టంతో కాకుండా ఇష్టంతో చేసుకుంటే మనకి పనులు అనేది చాలా సులువుగా అయిపోతాయండి. ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. మన లబ్బర్స్ అనేది మనం కుక్కర్ పెట్టి ఇలాగే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉంటాం. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా సులువుగా ఉంటుంది. ఒక ప్లేట్ తీసేసుకుని వాటర్ పోసేసుకోండి. ఈ వాటర్లో మనం కొంచెం బేకింగ్ సోడా అండి, ఇలా వంట సోడా ఈ విధంగా వేసేసామనుకోండి, మనకి చాలా బాగా అనేది క్లీన్ అవుతాయండి. మనం రుద్దాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉంచేసామనుకోండి, మనకి ఎంత ఈజీగా అయిపోతాయి అంటే అండి, మనకి ఎలాంటి దుమ్ము పడకుండా నీట్గా మనకి లబ్బర్స్ అనేది నీట్గా అవుతాయి. ఒక్క నిమిషానికి మనకి చూసారా వాటర్ అనేది ఎలా చేంజ్ అయిపోయినాయో. దీని మీద ఉన్న డస్ట్ అంతా, దుమ్మంతా మొత్తం అసలు మురికి అంతా ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం రుద్దాల్సిన అవసరమే లేదండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. చూసారా, వాటర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత మురికైతే వచ్చిందో. సెకండ్ టిప్ వచ్చేసి, ఇలాంటి ల్యాప్టాప్స్ అనేది అందరూ యూజ్ చేస్తూనే ఉంటామండి, వాడి పక్కన పెట్టేసేస్తూ ఉంటాం. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియక ఇన్నాళ్ళైతే ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఈ టిప్స్ అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటే మన ల్యాప్టాప్ అనేది ఎప్పుడు నీట్గా కొత్తగా ఉంటుందండి. చూడండి, ల్యాప్టాప్ మీద ఎంత దుమ్ము డస్ట్ అనేది ఉందో. ఒక టూత్ పేస్ట్ని వాడిన బ్రష్ ఉంటుంది కదండి, ఈ బ్రష్ని ఇలా వేడి చూపించి ఇలా వంచేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం ల్యాప్టాప్ మీద కానివ్వండి, చూడండి దుమ్ము అది ఎంత ఉందో. మనం తీసుకోవడానికి మధ్యలో ఈ వీటిలో డస్ట్ అనేది చాలా బాగా ఎక్కువ ఉంటుందండి. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, ఏం డస్ట్ లేకుండా మొత్తం మనకి నీట్గా వచ్చేస్తుందండి. వేలు వేలు పెట్టి మనం వస్తువులు అయితే కొంటా ఉంటామండి. ఇలాంటివి మనం జాగ్రత్త చేసుకోవటం, ఈ విధంగా చేసుకొని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి చాలా బాగా చిక్కవద్దండి. కీబోర్డ్స్ మొత్తం చూసారా, ఒక మెత్తటి క్లాత్ తీసేసుకొని శుభ్రంగా ఈ విధంగా బెస్ట్ మనం శుభ్రం చేసాం కదండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకో. ఇప్పుడు పైన చూసారా, ఇదంతా మనకి డస్ట్ అనేది ఎలా ఉందో ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచేసిన తర్వాత అండి, కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా షాంపూ వాటర్ షాంపూని పోసానండి. జస్ట్ ఇలా లైట్గానండి, అస్సలు తడిపి తడిపినట్టుగా చూసారా ఈ విధంగా. ఎందుకంటే మనకి వస్తువు అనేది పాడవపోద్ది కదా, వాటర్ అనేది అస్సలు తగలకూడదు. దీని మీద అయితే బాగా డస్ట్ అనేది ఎక్కువ ఉంది కదా, ఈ విధంగా అండి పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడిచేసుకోవాలి. చూడండి, మనకి మళ్ళీ ఎప్పుడు కొత్తదిలాగా మెరుస్తూ ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని మనం వాడేసిన తర్వాత ఒక కవర్లో కనుక పెట్టేసి ఉన్నాం అనుకోండి, ఎప్పుడు నీట్గా ఉంటుందండి ల్యాప్టాప్ అనేది. చూసారు కదా, మనకి ల్యాప్టాప్ అనేది ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందో. ఇదే విధంగా లోపల కూడా మొత్తం తుడిచేసుకున్నానండి. ఇలా ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా నీట్గా ఉంటుందండి. ఎప్పుడు దుమ్ము దృష్టి ఏం పడకుండా వాడేటప్పుడు తీసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోండి. మనకి ఇలాంటి బెజ్జాల్లోకి ఇవి చెయ్యి అలాంటి వెళ్ళదు కాబట్టి మనం ఇలాంటి ఒక బ్రష్ తీసుకొని ఇలా తీసుకున్నాం అనుకోండి, చాలా బాగా నీట్గా ఎప్పుడు వస్తువు అన్నీ ఎన్ని సంవత్సరాలు వాడినా ఎప్పుడు కొత్తగా ఉంటుందండి. చూసారు కదా, ఎప్పుడైనా సరే మనం టమాటా కీరు చేసుకోవాలంటే మిక్సీ జార్లో వేసి తీసుకుంటూ ఉంటాం కదండి. కరెంటు పోద్ది ఒక్కోసారి. కరెంట్ పోయినప్పుడు కొంచెం ఎలా చేసుకోవాలి ఏంటి అని అందులో ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా మిక్సీ జార్లో వేయాల్సిన అవసరం లేకుండా ఇలాంటి ఒక మెను తీసుకోండి. తీసుకొని జస్ట్ ఇలా తీసుకున్నాం అనుకోండి, మనకు టమాటా కీరి అనేది చాలా బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకి తోలు కూడా చక్కగా మనకి బాగా నీట్గా వచ్చేస్తుంది. తొందరగా కూడా మనకి పని అయిపోద్దండి, టైం కూడా వేస్ట్ అవ్వదు. చూడండి, టమాటా కీరి మనకి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, చాలా బాగా మనకి నీట్గా ఉంటుంది. మిక్సీ జార్తో అసలు అవసరం లేదండి, మిక్సీలో వేయాల్సిన అవసరం ఏం లేదు టమాటా కీరి తీసుకోవడానికి. చూసారు కదా, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. మనకి తోలు కూడా చక్కగా అసలు టమోటా చెక్కు అంత మొత్తం చూడండి ఈ విధంగా మనకి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకి టమోటా చెక్కు కూడా అసలు ఏం అవ్వకుండా నీట్గా మనకి తొక్కు కూడా పడకుండా నీట్గా వచ్చింది. తప్పకుండా ఉపయోగించుకోండి ఈ టిప్స్ అనేది. చూడండి ఎంత బాగా మనకి టమోటా కీరి అనేది రెడీ అయిపోయిందో. చూసారు కదా, వీడియో అయితే నచ్చింది, టిప్స్ అయితే నచ్చింది అనుకుంటానండి. చాలా ఈజీ అవుద్ది. నచ్చితే లైక్ చేయండి. మన ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి బియ్యంలో పురుగులు, తెల్ల పురుగులు, నేల పురుగు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం బియ్యంని జల్లించుకోవాలంటే చూడండి ఇలాంటి పురుగులు అనేది వస్తూ ఉంటాయి బియ్యంలో. బియ్యంలో అయితే ఇలా పట్టించుకోవాలన్నప్పుడు ఇసుక కందోసి ఇలాంటివి వస్తాయి కదా. ఇలాంటప్పుడు ఇలా జల్లించుకున్నాం అనుకోండి, మనకి ఇసుక అనేది మొత్తం అడుగున చూసారా ఇసుక అనేది ఎంత ఉందో. ఇదిగోండి చూడండి, సన్న ఇసుక ఎలా ఉందో. ఇదంతా మనకి ఇసుక అంతా బాగా నీట్గా మనకి జల్లించుకోవచ్చండి. ఈ విధంగా చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. చూడండి ఇలాంటి ఇసుక పురుగులు అన్నీ కూడా మనకి చాలా బాగా క్లీన్ అవుతాయండి. బియ్యం అనేది ఈ విధంగా జల్లించుకోవచ్చండి. ఎప్పుడైనా సరే ఈ విధంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. చాలా ఈజీగా మనం బియ్యంని జల్లించుకోవచ్చు, పురుగులు ఏమైనా ఉన్నా సరే అండి. మనకి ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, బెడ్షీట్లు కానివ్వండి, మనం దుప్పట్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఏదైనా వాషింగ్ మిషన్లు ఉతకాలంటే మనం ఐరన్ అవసరం లేకుండా గంజి పెట్టుకోవాలంటే ఎంత ఈజీగా పెట్టుకోవాలో చూపిపోతుంది. మనం వాషింగ్ మిషన్ బట్టలు వేసేటప్పుడు ఈ టిప్స్తో కనుక వేసారనుకోండి, మనకి బట్టలకు ఐరన్ అవసరం లేదండి. బట్టలకు కానివ్వండి, బెడ్షీట్స్, ఇక్కడ నేను వచ్చి టవల్స్, బెడ్షీట్స్, కాటన్ మన టాప్లు, డ్రెస్సులు కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి అన్నీ వేస్తున్నానండి. ఈ విధంగా వేసామనుకోండి మనకి ఐరన్ అవసరం లేకుండా చాలా బాగా నీట్గా బట్టలు అనేది వస్తాయండి. మీరు వాషింగ్ మిషన్లో సర్ఫ్ వేసుకున్నా, లిక్విడ్ వేసుకున్నా, ఏది వేసుకున్నా అది ఉంది. ఇలా నేను సర్ఫ్ అయితే వేసుకుంటున్నాను.
ఈ విధంగా సర్ఫ్ వేసుకున్నాను. ఇలా ఒక రెండు ప్యాకెట్లు కాంపౌండ్ని అయితే వేసేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కార్న్ పౌడర్ వేసుకుంటున్నానండి. డైరెక్ట్గా ఇలా అయితే నేను వేసుకోవట్లేదు, డైరెక్ట్గా ఇలా వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకున్నాను, బౌల్లో వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసేసుకొని చూసారా, చూపించిన విధంగా మనం గంజి అయితే అసలు ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, వాషింగ్ మిషన్లో బట్టలు ఈ టిప్స్తో కనుక ఫాలో అయ్యి చేసుకున్నారనుకోండి, మన బట్టలు ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా బాగా నీట్గా అయితే వస్తాయండి. ఇదిగోండి, బట్టల మధ్యలో కొంచెం సగం వేసేసేయండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో ఒక దాంట్లో ఇలా వేసేస్తున్నానండి గంజి పౌడర్ని. మనం డైరెక్ట్గా ఇలా ఈ విధంగా వేసేసి ఇదిగోండి, ఈ విధంగా మనం బట్టలు అనేది మొత్తం క్లీన్గా గంజి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగా నీట్గా మనం ఐరన్ అవసరం లేకుండా నీట్గా వస్తాయండి.
నేను వాషింగ్ మిషన్ నుంచి తీసి చూపిస్తాను చూడండి. మనకి బట్టలు అనేది ఎంత నీట్గా ఎలా ఉంటాయో, దుప్పట్లు కానివ్వండి, బెడ్షీట్లు కానివ్వండి, మనకి ఆల్రెడీ డ్రెస్సులు కానివ్వండి, కాటన్ డ్రెస్సులు కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, ఏ అయినా సరే ఈ విధంగా నీట్గా అనేది మనకి చాలా బాగా వస్తాయండి. ఐరన్ కూడా అవసరం లేదు. చూసారా, ఇదిగోండి ఈ విధంగా నేను కాటన్ డ్రెస్సులు కానివ్వండి, టాప్స్ కానీ, షర్ట్లు కానీ ఈ విధంగా ఉతుక్కుంటానండి. ఈ టిప్స్తో కనుక వాషింగ్ మిషన్ వేసారనుకోండి, మనకు ఐరన్ కూడా అవసరం లేకుండా చాలా నీట్గా వస్తాయి బట్టలు అనేవి, పొడి పొడిలాడుతూ అసలు. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా ఈజీ అవుతాయి. మన ఛానల్ ఏదైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. Thank you.